వింతలే చూపించి గొంతులే కోసేటి గుంటనక్కల కాలమయ్యేనయ్యా. గుర్తెరిగి నా మాట భక్తితో మీరింటే శక్తిగా నేనొచ్చి చంపేనయ్యా. కల్తీ కొడుకులే పుడతారయ్యా, అన్నిట్లో కల్తీలు చేస్తారయ్యా. మాటల్లో కలితీలు, నవ్వుల్లో కలితీలు, చీడ పురుగై పరులు చంపేరయ్యా. దొంగతనములు చేసి దోపిడీలు చేసి ప్రతివారు సుఖపడక చూసేరయ్యా. ఇట్టి సంఘం మధ్య మీ భార్య బిడ్డలు ఎట్లు సుఖపడతారో చెప్పండి. ఈశాన్య దిక్కున విషగాలి వీచేను, లక్షలాది ప్రజలు చచ్చేరయ్య. కోరంకి అనుజబ్బు కోటి మందికి తగిలి కోడిలాగా తూగి సచ్చేరయ్య. విజ్ఞాన శాస్త్రమని విర్రవీగుట గాని మరణించ బ్రతికించు వారెవరయ్యా? తక్కినవన్నీ పశుపక్షులకు తెలుసు, వీరి గొప్ప ఏమిటో చెప్పండి. తండ్రి కొడుకుల మధ్య తగవులధికంబవును, పరమశత్రువులట్లు మెలిగేరయ్యా. ఆదరించిన వారిని హత్యలే చేసేరు, అడియాశలో పడి సచ్చేరయ్య. పరమపావనమైన గంగ స్నానం చేయ పుణ్యంబు వచ్చునని చెప్పేరయ్యా. పాడు మద్యములోన మునిగితేనే ప్రజలు ప్రబలమైపోయేరు తెలియండి. పామరా లోకాన్ని విపరీత బుద్ధులతో పాడు చేసేవారు పుడతారయ్యా. మందుకైనను మంచి లేకుండా పోవును, న్యాయమడిలే చేరు నమ్మండయ్య. బాధ గురువులే గాని బోధ గురువులు అరుదు, భక్తులకు ఒక చాట్లు వచ్చేనయ్యా. బ్రహ్మమై నేనుండ ఆ భయం మీకేల, భక్తితో నన్ను పూజ చేయండి. చంటి బిడ్డల కన్నా బలహీనమైనట్టి మనుషులే ఇలలోన పుడతారయ్యా. కుక్క నక్కలు బట్టి చంపుకొని తినియేను, పెద్ద గాలికి ఎగిరిపోయేరయ్యా. సముద్రాలు పొంగెట్టు గాలులే కదిలెట్టు చేసే మహాశక్తి మనిషిలోనూ ఉంది. నీలోని శక్తిని భక్తితో ధ్యానింప ఆ దైవ దర్శనము కలిగేనయ్యా. బూటకపు స్వాములు వచ్చేరయా, బూడిదను మహిమతో ఇచ్చేరయా. బూడిదను ఏగలిగి బంగారు ఏలేని అది ఏమి మహిమయో తెలియండయ్యా. స్త్రీలు పూజింపబడు దేశమే దేశము, దేవతలు సంతుష్టి చెందేరయ్యా. శీలమును కాపాడు స్త్రీలున్న దేశమే మహాలక్ష్మి నిలయమని తెలియండయ్యా. దున్న పోతుల గూడి ఉన్న తెలివిని వీడి కులధర్మములను మరచిపోయేరయ్య. హైందవ ధర్మము అణగారిపోయేటి నాగరికతను పెంచుకునియేరయ్య. మనసులోనా విషము మాటలోనా తీపి కలిమాయ కొడుకులను తెలియండయ్య. హెచ్చరిక లేకుంటే క్షణములో మృంగేరు కొండ సిలువల మేను నమ్మండయ్య. బైబులు ఖురాను వేదములు పఠించి గనుల మనసు గర్వపడియేరయ్య. ప్రతి జీవిలోనున్న పరమాత్మ గుర్తించ పఠించినందులకు ఫలితంబయ. వేయి మందిని చంపి వేడుకలు చేసిన ధనమున్న వారికి చెల్లేనయ్య. నీతి నియమముతోడ జీవించు నిరుపేద పెదవి విప్పిన పెద్ద తప్పేనయ్య.